ఏపీలో జగన్ కు, కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఓటమి తప్పదని మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి vanamadi kondababu అన్నారు. కాకినాడ సీటు టీడీపీ అభ్యర్థిగా ఖరారు చేయడంతో పార్టీ శ్రేణులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి, సంక్షేమం చూసిన ప్రజలు టీడీపీని కోరుకుంటున్నారని అన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీలో అభివృద్ధి రావాలి అంటే మళ్లీ టీడీపీ పార్టీ అధికారంలోకి రావాలంటున్న టీడీపీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుతో మా కాకినాడ ప్రతినిధి Rajesh face to face.
AP రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఏవైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాకినాడ జిల్లా కాకినాడ సిటీ అభ్యర్థి ఎవరు అంటూ ఓ పక్క జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నేపథ్యంలో సీటు ఎవరికి ఇస్తారని చెప్పి ఎంతో ఎదురు చూసిన నేపథ్యంలో ఉత్కంఠగా ఎదురు చూసిన సీటు ఏవైతే ఉందో టీడీపీకి అయితే కేటాయించారు. 2 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గిన ఎవరైతే వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబుకి అయితే ఈరోజు సీటు ఇవ్వడంతో జనం అంతా ఎంతో కోలాహలంగా వారింటికి చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం ఎవరైతే వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారి ఇంటి దగ్గర మనం ఉన్నాము, వారిని అడిగి మరింత సమయం తీసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే జనసేన టీడీపీ కూటమి నేపథ్యంలో సీటు ఎవరికి అని చెప్పి ఎంతో ఉత్కంఠ చూశారు. అయితే టీడీపీ సంబంధించి టీడీపీ జనసేన కూటమి నేపథ్యంలో టీడీపీ అభ్యర్థిగా మీరు ఉన్నారు. అధిష్టానం మిమ్మల్ని ఎంతో గుర్తించి మీకు సీటు ఇవ్వడం జరిగింది. మీరు ఏ రకంగా అనుకుంటున్నారు?
ఇక మీ అందరికీ తెలుసు, ఈ రాక్షస పాలనలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డారో మీకు అందరూ తెలుసు. రేపు ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఈరోజు సరైన అభ్యర్థులు ఎన్నిక చేసుకోవాలని కూడా ఒక నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా ఒడిదుడుకులు కూడా ఎదుర్కొన్నారు. వాళ్ళు అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. ఎదుర్కొని ఈరోజు రాష్ట్రం అంతా కూడా సీట్లు ఇవ్వడం, అలాగే కాకినాడ నగరానికి కూడా ఈరోజు సీట్ ఇచ్చే సమయంలో వారు కూడా ఈరోజు చాలా అన్వేషణ చేశారు. ఈ కాకినాడ నగరంలో ఒక దుర్మార్గుడు పరిపాలన చేస్తున్నాడు, 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అంతకంటే ఇబ్బంది పడుతున్నారు కాకినాడ ప్రజలు. దాన్ని తిప్పికొట్టే నాయకత్వం కూడా కావాలి. నా గొప్పతనం అంటలేదు నేను. ఈరోజు అలాంటి సమయంలో ఒక దుర్మార్గుడు ఇక్కడ పరిపాలన చేస్తున్నాడు. ఈ కాకినాడ ప్రజలందరూ కూడా విముక్తి చెందాలంటే ఒక సరైన నాయకత్వం కావాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ వాళ్ళు కూడా కలిశారు. వాళ్ళందరూ కలిసి ఒక ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చారు. ఈ రోజున వారికి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రధానంగా చూస్తుంటే టీడీపీ జనసేన కూటమి నేపథ్యంలో వారిచ్చిన సర్వే ప్రకారంగా 65% మీకు వచ్చింది. అంటే ఇటువంటి అభ్యర్థి అయితే గెలుపొందుతారని చెప్పి వారు ప్రధానంగా మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని వమ్ము చేయకుండా ఏ రకంగా దిశానిర్దేశం మీరు ముందుకెళ్ళబోతున్నారు?
డెఫినెట్ గా గతంలో కాకినాడ అభివృద్ధి కోసం పనిచేస్తాను, ప్రజలకు దగ్గరగా ఉన్నాను.
అదేవిధంగా ప్రజలు కూడా బేరీ చేసుకున్నారు. ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి పరిపాలన కొండబాబు ఎలా చేశారంటే బేరీ చేసుకున్నారు. మళ్ళీ కొండబాబు అయితేనే ఈ రోజు కాకినాడ అభివృద్ధి చెందుతుంది, కాకినాడ ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. ఈ రోజు కాకినాడ ప్రజలు ఒక జైల్లో ఉన్నట్టుగా భావించారండి 5 సంవత్సరాలు కూడా. ఈ రోజు రేపు ఎన్నికల్లో విజయం సాధించి కొండబాబు వస్తే, తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే వస్తే మనం విముక్తి చెందుతామని కాకినాడ ప్రజలు ఎదురు చూస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ప్రధానంగా చూసుకుంటే ఓఎన్జీసీ సంబంధించి మీరు వారు ఏవైతే నిధులు దోచుకున్నారని చెప్పి మీరు వారిని విమర్శించడం జరిగింది. దానికి నా పరువు పోయింది, నేను పరువు నష్టం దావా వేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. దాన్ని రకంగా చూడొచ్చు.
ఏమండి, ముమ్మడివరం నియోజకవర్గంలో 784 కోట్లు అందరికి ఇచ్చారు 6 విడతలుగా. కాకినాడ నగరానికి కూడా డబ్బులు వచ్చాయి, నేను ఇస్తానని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో మా మత్స్యకార నాయకులతో చెప్పి మీటింగ్ పెట్టిస్తాను, మీటింగ్ పెట్టిస్తాను, మీటింగ్ పెట్టిస్తానని చెప్పి 5 సంవత్సరాలు తిప్పుకున్నాడండి. తిప్పుకున్న తర్వాత వాళ్ళందరూ వ్యతిరేకించారు. 5 సంవత్సరాల నుంచి ఇస్తాను ఇస్తానని తిప్పుకున్నాం, అక్కడ డబ్బులు ఇస్తున్నారు ముమ్మడివరం నియోజకవర్గం ఎందుకు ఇవ్వట్లేదని తిరిగి తిరగబడ్డారు వాళ్ళు. తిరగబడిన తర్వాత నేను చెప్పాను కలెక్టర్ గారి మీటింగ్లు అందరూ కూడా, కాకినాడ కూడా డబ్బులు వచ్చినాయి, చంద్రశేఖర్ రెడ్డి ఆయన నొక్కేశాడు, జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఇదంతా కూడా 1000 కోట్లు వచ్చింది ఇక్కడికి, 1000 కోట్లు మళ్లించేసుకున్నారు. ఈ రోజు ఆ 1000 కోట్లు కూడా ఈ రోజు మీకు ఇవ్వకుండా మళ్ళీ కొత్త నాటకం ఆడుతున్నాడు, మళ్ళీ వచ్చేటప్పుడు ఇప్పిస్తాను, మళ్ళీ నెగ్గించండి అంటున్నాడు, ఇదంతా పెద్ద నాటకం అని చెప్పి నేను చెప్పిన తర్వాత వాళ్ళందరూ తగ్గిపోయారు, దీక్ష కూడా విరమించేశారు. ఏమండి, పరువు నష్ట దావేస్తాడు నా మీద, నేను నిరూపిస్తే పరువు నష్ట దావేస్తాడా? ఆయన పరువు ఉంటే కదండి, ఆయనకి పరువు ఉంటే కదా. కాకినాడలో పరువు అయిపోయింది ఆయనకి, ఆయన పరిపాలన విధానంలో పరువు అయిపోయింది. పరువు పోయినోడు పరువు నష్టాలు వేయనటి నా మీద. ఏదైనప్పుడు కూడా రేపు పొద్దుట అదే మత్స్యకారులకి రేపు ఓఎన్జీసీ ఇక్కడ సమస్యలు ఏదైనా పని చేస్తే డబ్బులు ఇప్పించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ప్రధానంగా మత్స్యకారుడిగా మీరు మీ యొక్క మత్స్యకారులకి వెన్నంటే ఎలా ఉంటారు? అలాగే ఇక్కడ స్థానిక ప్రజలకి మిమ్మల్ని 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిస్తే మీరు వారు ఇచ్చే గిఫ్ట్ ఏంటి?
సార్, ఈ కాకినాడ ప్రజలకి నేను మత్స్యకార సామాజిక వర్గంలో ఉన్నప్పుడు కూడా అన్ని వర్గాల ప్రజలకి అండగా ఉంటూ న్యాయం చేసుకుంటూ వచ్చానండి. ఈ కాకినాడ ప్రజలకి అందరినీ ఏ సమస్య ఉన్నప్పుడు కూడా అధికారం ఉన్నప్పుడు పనిచేస్తాను, అధికారం లేనప్పుడు పనిచేస్తాను. విషయాలు మీకు 2 విషయాలు మీ ముందుంచాలి. ఇక్కడ జయలక్ష్మి బ్యాంక్ అనే బ్యాంక్ ఉంది, మీకు అందరూ తెలుసు. అందులో అన్ని వర్గాల ప్రజలు కూడా డిపాజిట్ చేసుకున్నారండి. అలాంటి బ్యాంక్ని దోచేద్దామని చూశాడండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఆధారాలతో మీకు చూపించాను. ఆ బ్యాంకు విచ్ఛిన్నం అయిపోతే మళ్ళీ ఆ సభ్యులకి బ్యాంక్ హ్యాండ్ ఓవర్ చేసేలా చేశాను. అదేవిధంగా మన కాకినాడ ప్రజలు పన్నుల రూపంలో కడతారు డబ్బంతా కూడా. అలాంటిదంతా 500 కోట్లు టీడీఆర్ బాండ్స్ లో కొట్టేశాడు, దాన్ని బయట పెట్టాను. కొంతమంది ఉద్యోగస్తులు బలైపోయారు ఈయన వల్ల. అదేవిధంగా కాకినాడ ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉన్నాను నేను. కాకినాడ ప్రజలకి లక్షణ కవచంలాగా ఉన్నాను. ఒక మాటలో చెప్పాలంటే కాకినాడ ప్రజలకి ఓ వాచ్మెన్ లా పనిచేశానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నేను ఏవైతే గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశానో, అయితే నా యొక్క పనితీరు ఇక్కడ స్థానిక ప్రజానీకం చూశారు. అయితే నేను ఏవైతే అభివృద్ధి చేశానో ఆ అభివృద్ధి చూసే 2024 సార్వత్రిక ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలుపొందిస్తారు. అలాగే నేను ప్రజలకు మమేకై ప్రజల్లో ఉంటానని చెప్పి ఎమ్మెల్యే కొండబాబు చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్ తో రాజేష్, iNews, Kakinada జిల్లా, కాకినాడ నుంచి.